అన్ని తెలిసి కూడా ఏమి చేయకుండా ఖాళీగా కూర్చునేవాడు ఏమీ తెలియని వాడి కింద లెక్క, ఇంకా తెలియని ఆ, వాడి కంటే మూర్ఖుడు అని చెప్పవచ్చు. అందుకే అవసరమైన సమయంలో మీకు తెలిసిన విద్యను ఖచ్చితంగా ఉపయోగించాలి. అదేవిధంగా మీకు అవగాహన ఉన్న ప్రతి విషయాన్ని పది మందికి పంచాలి. మీలోనే ఆ, దాచుకోకూడదు. అలా దాచుకోవడం కూడా దోచుకోవడమే అవుతుంది. ఎదుటి వారికి చెందాల్సిన విజ్ఞానాన్ని మీరు చెప్పకుండా ఆ దోచుకోవడమే కదా అంటే వాస్తవం అది. ఎందుకంటే ఈనాడు ఫర్ ఎగ్జాంపుల్ మనము ఉపాధ్యాయులను చూసుకోవచ్చు. ఉపాధ్యాయులు వాళ్ళు చదవడం కానీ, ఆ విద్యార్థులకి నేర్పించడం కానీ, అదొక ఆ వాళ్ళు పొందుపరుచుకున్నటువంటి జ్ఞానాన్ని పది మంది పిల్లలకు చెప్పడం అది ఆ, చాలా గొప్పతనంగా మనం భావించుకోవచ్చు. కానీ నేను ఎందుకు టీ- నేను టీచర్ని, ఆ జ్ఞానాన్ని పది మందికి నేను ఎందుకు పంచాలనుకుంటే ఈనాడు విద్యార్థులు తయారయ్యేటోళ్ళే ఉండరు. కాబట్టి ఈనాడు మనకు ఉన్నటువంటి సామర్థ్యాన్ని, మనకు ఉన్నటువంటి తెలివిని పది మందికి పంచాలి, పది మందికి జీవితాన్ని ఇవ్వాలి, పది మందికి లైఫ్ లో సెటిల్ అయ్యేటటువంటి విధానాన్ని మనం కల్పించినప్పుడు మనకు సంపాదించుకున్నటువంటి ధనాన్ని పంచడం కాదు, జ్ఞానాన్ని పంచాలి. ధనాన్ని పంచకపోయినా సరే కానీ జ్ఞానాన్ని పది మందికి పంచినప్పుడు పది మంది జీవితాల్లో వెలుగు నింపిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు దీనిపైన దృష్టి పెట్టి మీ యొక్క విజ్ఞానాన్ని దాచుకోకుండా పది మందికి ఆ, షేర్ చేయవలసిందిగా, ఆ పది మంది లైఫ్ కి మంచి మోటివేషనల్ స్పీకర్గా ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాను.